ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి ఎన్ని పళ్ళతోనైనా పళ్ళు పళ్ళు
పళ్ళు ఆరు పళ్ళు.
రెండు కూడా ఆరు పళ్ళతో ఉన్నటువంటి మరి కోడలే కదా ఫ్రెండ్స్. మరి సేద్యపు కోడలు అయితే మీకు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి చూశారు కదా, కోడల యొక్క బ్యాక్ సైడ్ వెనక బాగా వివరాలు అయితే కనిపిస్తున్నాయి. అలానే మరి మొదటి చాలా బాగా ముర్రలతో ఉన్నాయి కదా. బాబోతేనా?
బాగోతా సేద్యం పనులు.
గెలానికి గ్యారంటీనా? ఏం చెప్తారు కడి రేటు?
160, 160.
150, 60?
60, 160.
160. ఫ్రెండ్స్, మరి ప్రైస్ పెట్టేది వచ్చేసి 1,60,000, 1,60,000గా చెప్తున్నాం. మరి ఆరు పళ్ళ సేద్యపు కోడలు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
అడవిలో.
కడివిల గ్రామం, Yemmiganur మండలం, కర్నూలు జిల్లా. రైతుల, వ్యాపారమా?
రైతులు.
రైతుల. మీ పేరు?
కేశవ.
కేశవ్. మరి 1.60 అంటున్నారు ఫిక్స్ రేట్. మరి 1.50 లోపల ఏమైనా చిన్న పైన?
1.55 అట్లా వస్తాయి.
1.50 కాడికి వస్తే బేరం మాట్లాడుకోవచ్చు. అవునవునా. మీ నెంబర్ ఏం చెప్తావునా? Mobile number?
99.
99.
59.
59.
88.
88.
52.
52.
50.
50. మరి రైతులు ఇంటికాడికి వస్తే గిల్లల చూపిస్తారు వీటిని? ఖచ్చితంగా చూపిస్తారు. రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, కోడలు అయితే ఈ విధంగానే మంచి బలంగా ఉన్నాయి. అలాగే మంచి దిట్టంగా కూడా ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా. మరి నాటు బెరికి ఒంగోలు మిక్స్డ్ కోడలు. అచ్చం ఒంగోలు కాదు, అచ్చం నాటు కాదు, బెరికి కోడలు. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.